లేదు కోపాలు. ఈ చిన్న బతుకేముంది, చచ్చిపోతే కనీసం నలుగురు ఏడిచే విధంగా పరిస్థితులు బతకనప్పుడు జంతువుకి కనీసం జంతువు చచ్చిపోతే ఏడుస్తాను ఏడవా? మరి జంతువు కంటే గొప్పవాడు అయినా నువ్వు, జంతువు కంటే గొప్పదానివైనా నువ్వు, నువ్వు చచ్చిపోతే నలుగురు ఏడ వచ్చేటట్టుగా ప్రవర్తన లేనప్పుడు ఎందుకు ఆ జీవితం? ఎందుకు ఆ జీవితం? మనస్ఫూర్తిగా ఏడుపు తెప్పించుకునే జీవితం మనకు లేనప్పుడు ఎందుకు ఆ జీవితం? బ్రతికి ఉపయోగం ఏమో చెప్పండి. మనకంటే జంతువు బ్రతికే నయం. ఆ గొర్రెల పారం దగ్గర అమ్మేటప్పుడు అమ్మి ఆయన ఏడుస్తూ ఉంటాడు, అది చనిపోదు. అమ్ముతా డబ్బులు తీసుకుంటా కూడా ఏం చేస్తాడు, వాళ్ళ ఇంటికి పోతుందని ఏడుస్తాడు. గేదెని అమ్ముతా గేదెను వాటేసుకొని ఏడిచి నా పరిస్థితి బాగలేక అమ్ముతున్నాను అని ఏడిచి ఇది చేస్తాడు. ఎందుకు? ఏ హాని చేయలే, మేలే చేసింది కాబట్టి ఇంత మేలు చేసింది నన్ను ఇడిచిపెట్టిపోతుంది అని. జంతువు నమ్ముకుంటుంటేనే ఏడుపు వస్తుంది. కనీసం నీకు రోగం వచ్చినా ఏడుపు రాకపోయినా కనీసం చచ్చిపోతే మనస్ఫూర్తిగా ఏడిచే ఏదన్నా లేనప్పుడు ఎందుకు ఈ బతుకు మనకి? హీరో అనిపించుకుందామని ఎవరి దగ్గర హీరో, ఎవరి దగ్గర మనం హీరో అనిపించుకోవాలి చెప్పండి? దేవుడు అంటే సరిపోదా? మనుషులు అనాలా? లేదా మనుషులు నువ్వు పెద్ద అది ఇదని పొగడాలా? పొగిడిన వాళ్ళు పైకెత్తి ఒకసారి కింద కొడతారు. పొగిడి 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 అవసరమా?